హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచన అండి. శ్రావణ మాసం వచ్చింది అంటే ఎన్నో పండగల్ని వెంట పెట్టుకొని వచ్చింది అనేసి అయితే చెప్తూ ఉంటారు. అయితే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అని, శనివారాల పండగ అని, శుక్రవారం అని అనేసి అయితే ఎన్నో పండగలు అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. అయితే మీలో ఎంతమంది లాస్ట్ వారం శనివారాల పండగ చేసుకున్నారో కమెంట్ చేయండి. మేము కూడా లాస్ట్ వీక్ శనివారాల పండగ అయితే చేసుకున్నామండి, నాలుగో వారం. మా ఊరికి దగ్గర గట్టుగుడి అన్నమాట. ఇంకా మా అత్త వాళ్ళ ఊరికి కూడా గట్టుగుడేనండి. ఇంకా మా చిన్నప్పుడైతే మేము నడుచుకుంటూ వచ్చేవాళ్ళం అనమాట గట్టుగుడికి. అలా నడుచుకుంటూ వచ్చి ఒక క్యారియర్ తీసుకొచ్చి అక్కడ ఇచ్చిన తీర్థం తీసుకువెళ్ళి ఇంట్లో అందరికీ పంచిన తర్వాత ఒక్క పద్దులు అయితే చేసుకునే వాళ్ళమండి. ఇప్పుడు కూడా సేమ్ అదే పద్ధతి అన్నమాట. అందుకోసమే వచ్చామండి. మేమైతే చాలా క్యూలో వచ్చాము. క్యూలో నుండి దేవాలయంలోకి వచ్చేసరికి వన్ అవర్ అయితే పట్టిందండి. ఇంకా అక్కడ నుండి ఇంకా ముందు కూడా చాలా క్యూ అయితే ఉండిందండి. ఇంకా మా పక్కన అయితే ఒక విగ్రహం అయితే ఉండింది. ఈ విగ్రహానికి అయితే పండక్కి ముందు రోజే పెళ్ళి అయితే చేస్తారండి. ఆ విగ్రహమే అదన్నమాట. ఇంక ఇక్కడైతే పద్మావతి అమ్మ వాళ్ళు అయితే ఉన్నారండి. చాలా బాగా అలంకరణ చేశారు చూడండి, మీరు కూడా ఎంత బాగుందో. ఇంకా మనమైతే తిరుపతి వెళ్తాం కదండి, అక్కడైతే దేవుణ్ణి సరిగ్గా చూపిరు, ఇంకా వెళ్ళండి వెళ్ళండి అంటూ ఉంటారు. ఇక్కడైతే మీరు ఎంతసేపు అన్నా నించొని దేవుని అయితే చూసుకోవచ్చు. అటు సైడ్ అయితే పద్మావతి అమ్మవారు అయితే ఇటు సైడు అలవేలు మంగమ్మ వారైతే ఉన్నారండి. చాలా బాగా అలంకరణ అనేది చేశారు. ఇంకా అక్కడ నుండి అయితే బయటకైతే వచ్చేసామండి. ఇంక ఇక్కడ తేరు అయితే రెడీ అయిందనమాట. ఇక్కడ తేరునైతే ఒకసారి ఈడ్చి గుడి ముందు అయితే విడిచిపెట్టారండి. ఇంకా ఇంకొకసారి ఈడ్చడానికి అయితే చాలా టైం పడుతుంది. ఇంకా అందుకోసమే ఇక్కడ మేమైతే స్వీట్ ఏదైనా తీసుకొని వెళ్దామనేసి అయితే ఇక్కడ నించో ఉన్నాము. గుడి ముందు అయితే చాలా రష్గా ఉన్నింది కదండి. ఇంకా మా ఆయన మా బావ అయితే ఏదో కొంటూ ఉన్నారు. ఇంకా మేమైతే ఇక్కడ వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నామండి. ఇంకా మా బావ వీడియోనా సరే నన్ను తీసుకోండి అనేసి అయితే ఇలా నించున్నాడు అనమాట. ఇంకా నేను మా అక్క మా బావ అలాగే మాకు ఫ్రెండ్ అయిన శుభక్క అయితే ఇలా నించో ఉందనమాట. ఇంకా అక్కడ నుండి అయితే ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ ప్రిపరేషన్ చేసి ఇలా ఎడవేసి పూజ చేసి మేము ఎత్తుకొచ్చిన తీర్థాలంతా పూజ అయిన తర్వాత అందరికీ ఇచ్చిన తర్వాత మేమైతే ఒక్క పద్దు అనేది విడిచిపెడతామండి. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ పూజ చేస్తూ ఉన్నారు. ఇంకా మా ఆయన అయితే ఎప్పుడు మా ఆయనే చేస్తారండి పూజ అనేది ఇలా శనివారం ఒక్క పొద్దు ఉన్న రోజు. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.